మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం, నా జనుల మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా, కనాను దేశంలో ఈ ఇశ్రాయేలీలు అనబడినటువంటి ప్రజలను యెహోషువ గారి నాయకత్వం తరువాత శత్రువులు ఇశ్రాయేలీల మీదకి వచ్చినప్పుడు దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. వీరే వారికి ముందుండి యుద్ధాలు చేసి వాళ్ళకి తీర్పు తీరుస్తూ వారిని నడిపిస్తూ ఉండేవారు. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలైతే చివరి న్యాయాధిపతి సమూయేలు గారు. ఈ సమూయేలు గారు వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీల ప్రజలతో చెప్పారు, నేను సంచరించలేకపోతున్నాను, నాకిద్దరు కుమారులు ఉన్నారు, వీరిరువురు మీకు న్యాయాన్ని చెప్తారు అని అన్నారు. ఒక కుమారుని పేరు యోవేలు, రెండో కుమారుని పేరు అబీయా. అయితే ఈ ఇద్దరు సమూయేలు గారి ప్రవర్తన లాంటి ప్రవర్తన కలిగిన వారు కాదు. వీరు లంచాలు తీసుకుంటూ న్యాయమును త్రిప్పివేస్తున్నారు. ఒకసారి ఇశ్రాయేలీల పెద్దలందరూ కూడా సమూయేలు గారి దగ్గరికి వచ్చి అడిగారు, అయ్యా మరి నీ ప్రవర్తన వంటి ప్రవర్తన నీ బిడ్డల దగ్గర మాకు కనిపించలేదు, వారు న్యాయాన్ని తిప్పివేస్తున్నారు, మాకు లోక మర్యాద చొప్పున మాకు రాజు కావాలి అని అన్నారు. ఆ సమయంలో సమూయేలు గారికి బాధ కలిగింది. దేవుని దగ్గర ప్రార్థన చేశారు. దేవుడు చెప్పారు, సమూయేలు, వారు నన్ను వద్దనుకున్నారు, వాళ్ళకి లోక మర్యాద కావాలి, కాబట్టి నేను ఒక యవనస్తుడిని నీ దగ్గరకు పంపిస్తాను, ఆ వ్యక్తిని రాజుగా నువ్వు అభిషేకించబోతున్నావు, రేపు ఆ వ్యక్తిని దగ్గరకు వస్తారు అని ప్రభు చెప్పారు. ప్రభు మాట ప్రకారంగా సౌలు సమూయేలు ప్రవక్త గారి దగ్గరకు వచ్చారు. ఆ వస్తున్న సమయంలో ప్రభు సమూయేలుతో చెప్పిన మాట, నా జనుల మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను. ఎందుకనగా ఇశ్రాయేలీల ప్రజల జీవితాలలో శత్రువులు వచ్చినప్పుడు వారి పక్షంగా నిలబడి యుద్ధం చేయడానికి నాయకుడు కావాలి. అయితే ప్రజలు ఆ కష్టకాలములో, ఆపత్కాలములో, శత్రువులు వచ్చిన సమయంలో దేవునికి మొరపెడుతున్నారు. దేవా, మాకు నాయకుడు కావాలి, మాకు రాజు కావాలని దేవుని సన్నిధిలో వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను విన్నాడు, వారిని దృష్టించెను. ఆనాడు ఇశ్రాయేలీలనే కాదు కానీ ఈ దినాలలో మన జీవితంలో కూడా శ్రమలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు మనము కూడా దేవునికి మొర్ర పెట్టగలిగితే, ప్రార్థించగలిగితే మన దేవుడు మన మొర ఆలకించే దేవుడు. ఆయన మన మీద తన దృష్టిని నిలిపే దేవుడు. ఎందుకనగా ప్రభు చెప్పారు, ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టు, నేను నిన్ను విడిపిస్తానని చెప్పారు. మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మన మొర్ర వినడమే కాదు, మన మీద దృష్టి నిలిపి మనకు కావలసిన సహాయాన్ని చేస్తారు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు, వారి బంధకాలలో ఉన్నప్పుడు వారు దేవునికి మొర్ర పెట్టగా ప్రభు చెప్పిన మాట, నేను వారి మొరలను విన్నాను, వారి బాధలు నిదానించి చూచాను అని అన్నారు. మన దేవుడు మన మొరను వినే దేవుడు, ఆయన మన బాధను చూచే దేవుడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏ ప్రతికూల పరిస్థితులలో ఉన్నా నువ్వు చేయవలసిన పని ఒకటే, దేవునికి మొర్రపెట్టుట. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, వారి ఆపదలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించునని వాక్యం చెప్తుంది. మన కష్టకాలంలో నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. అలా విడిపించుట కొరకు ఆయన మన మొరను వింటున్నాడు, ఆయన మనలను చూస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో యూదా దేశాన్ని హిజ్కియా అనే రాజు పరిపాలన చేస్తున్న దినాలవి. ఆ రాజుగారికి వెన్నుపూస మీద రాచపుండు ఒకటి లేసింది. చాలా బలహీనుడైపోయాడు, మంచం పట్టాడు, నా దిగలేని పరిస్థితి, చాలా బలహీనమైన పరిస్థితి. ఒకరోజు యెషయా ప్రవక్త గారు వచ్చారు. అయ్యా, ఇక నువ్వు బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పి దైవజనుడు వెళ్ళిపోయారు. వెంటనే హిజ్కియా గారు మంచం మీద నుండి లేచాడు, గోనిపట్ట ధరించాడు, గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకున్నాడు. కన్నీరు కారుస్తూ దేవునికి మొర్రపెట్టడం ప్రారంభించాడు. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయనని దేవునికి మొర్రపెట్టాడు. ఎప్పుడైతే మొర్రపెట్టాడో, ఎప్పుడైతే కన్నీరు కార్చాడో, దేవుని వాక్యంలో రాయబడి ఉంది, హిజ్కియా మొరను దేవుడు విన్నాడు, హిజ్కియా కన్నీటిని ఆయన చూచాడు. మన దేవుడు చూచే దేవుడు, మొర వినే దేవుడు. వెంటనే యెషయా ప్రవక్తను పిలిచారు. యెషయా, ఇదిగో హిజ్కియా మొర్ర పెట్టడం నేను విన్నాను, అతడు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. త్వరగా వెళ్ళు, పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగిస్తానని చెప్పమని ప్రభు సెలవిచ్చారు. ఎప్పుడైతే ఆ మాట సెలవిచ్చారో యెషయా ప్రవక్త వచ్చారు, రాజుగారిని ధైర్యపరిచి దేవుని మాటను తెలియపరిచారు. ఈరోజు మన జీవితాల్లో కూడా హిజ్కియా రాజు వలె దేవుని సన్నిధిలో మొర్రపెట్టగలిగితే, ప్రార్థించగలిగితే, మనకున్న సమస్యలలో నుండి, మనకున్న ఇబ్బందులలో నుండి ప్రభు మనలను విడిపిస్తారు. ఆయన కనుదృష్టి మన మీద నిలుపుతారు. ప్రభు మనలను చూస్తారు, మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. అలా ప్రభువు మన ప్రార్థనలను అంగీకరించినట్లుగా, ఆయన కనుదృష్టి మన మీద నిలుపునట్లుగా ప్రతిదినము దేవునికి మొరపెడదాం. ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయంలో మీ కొరకు, మీ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను. తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ నువ్వు సమీపంగా ఉండే దేవుడు నాయన. నీకు మొర్రపెట్టినప్పుడు నువ్వు మొర్ర వినే దేవుడు అని, నువ్వు దృష్టించే దేవుడు అని ఈరోజు నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం. ఇదిగో ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో వారి జీవితంలో వారికి ఎదురైన బలహీనతలలో నుండి, బాధలలో నుండి, సమస్యలలో నుండి, ప్రతికూల పరిస్థితులలో నుండి నాజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగా కని ప్రకటిస్తున్నాను. తండ్రి, నీ కార్యములను మీరు జరిగించండి. అయ్యా, ప్రత్యేకమైన రీతిలో నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలైతే బలహీనులుగా ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, స్వస్థపరచండి ప్రభువా. ప్రత్యేకమైన రీతిలో ఈ దినమంతయు నీ బిడ్డల ప్రయాణాలలో, నీ బిడ్డల పనులలో, వ్యాపారాలలో, చేతి పనులలో అయ్యా నీ సహాయమును మీరు దయచేయండి. నీ బిడ్డల యొక్క గృహము చుట్టూ నీ కంచెను, నీ కాపుదలను దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక.
ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా.